B R న్యూస్కి స్వాగతం. ఏలూరి ఉచిత మెగా కంటి వైద్య శిబిరానికి విశేష స్పందన. Eluri charitable trust, Nova agri groups ఆధ్వర్యంలో శంకర్ కంటి ఆసుపత్రి సౌజన్యంతో ఆదివారం యద్దనపూడి జిల్లా పరిషత్ హైస్కూల్లో నిర్వహించిన ఉచిత మెగా కంటి వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. ఉదయం ఎనిమిది గంటలను మధ్యాహ్నం రెండు గంటల వరకు వైద్య శిబిరం కొనసాగింది. వైద్య శిబిరానికి మొత్తం ఆరు వందల డెబ్బై రెండు మంది హాజరు కాగా రెండు వందల పంతొమ్మిది మందిని కంటి శస్త్రచికిత్సకు వైద్యులు రెఫర్ చేశారు. ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు ఆదేశాల మేరకు క్యాంపుకు హాజరైన మహిళలకు, పురుషులకు వేరువేరుగా ప్రత్యేక ఏపీ ఓపీ కౌంటర్లు ఏర్పాటు చేశారు. పురుషులకు, మహిళలకు వేర్వేరుగా కంటి వైద్య పరీక్షలు నిర్వహించారు. క్యాంపులో ప్రత్యేక వైద్య బృందం రక్త, బీపీ, షుగర్ పరీక్షలు నిర్వహించారు. తొలుత స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహానికి, ఏలూరి నాగేశ్వరరావు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు.